హలో అండి, welcome back to our channel. Blood ఇచ్చిన జోష్ణకి ఊహించిన షాక్ ఇచ్చిన దాసు, దీపయే తన కన్న కూతురంటూ నిజం తెలుసుకున్న సుమిత్ర. ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక జోష్ణ కార్తీక్తో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు దీంట్లో సైన్ చేయి బావా, నేను వచ్చి జోష్ణకి బ్లడ్ ఇస్తాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ మాత్రం నాకు నువ్వు తర్వాత ఏం చేస్తావో నాకు బాగా తెలుసు జోష్ణ, నువ్వు అనుకున్నవి ఏమీ జరగవు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా బాధలు నేను పడతాను అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక దీప అయితే ఇంకో పక్క ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఇంకొక పక్క కార్తీక్ అయితే కార్తీక్ని ఎలాగైనా సరే జోష్ణ మైండ్ వాష్ చేయాలని చెప్పి అనుకుంటూ, ఇలా అయితే ఎలా బావా, నువ్వు నీ భార్యని కోల్పోతావు, ఇప్పటికే తనకి ఆలస్యమైంది, ఇంకా ఆలస్యమైతే తన ప్రాణానికి ప్రమాదం, డాక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు కదా, అనవసరంగా నువ్వు ఈ సైన్ చేయకపోవడం వల్ల ఒక ప్రాణం పోతుంది, ఆలోచించుకో అంటూ జోష్ణ అయితే చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకేం ఆలోచించకు బాబా, ముందు దీని మీద సైన్ చేసి నేనే వెంటనే బ్లడ్ ఇచ్చేస్తాను, నాది కూడా సేమ్ ఓ పాజిటివే కదా బాబా అని చెప్పి జోష్ణ అయితే అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అవును జోష్నది కూడా ఓ పాజిటివే కదా, అయితే ఇప్పుడు ఏమీ లేదు, నేను ఏదైనా సరే ఎదుర్కొంటాను, ముందైతే దీప ప్రాణాన్ని కాపాడాలి అంతే అంటూ ఇక తే ఇవ్వు అంటూ ఆ పేపర్ తీసుకొని సైన్ అయితే చేస్తాడు కార్తీక్. ఇక కార్తీక్ సైన్ చేయడంతో జోష్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వావ్ నువ్వు సూపర్ బాబా, ఇంత తొందరగా నా దారిలోకి వస్తావని అనుకోలేదు అని చెప్పి జోష్ణ అయితే అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ జోష్ణ ఇప్పుడు మాట్లాడడానికి టైం లేదు, నువ్వు ముందు పద జోష్ణ, ముందు దీపాన్ని మనం కాపాడుకోవాలి, రా జోష్ణ వచ్చి బ్లడ్ ఇవ్వు అని చెప్పి అనడంతో ఇక జోష్ణ అయితే సరే బాబా పద అంటూ ఇక హాస్పిటల్ లోపలికైతే వస్తుంది జోష్ణ. ఇక లోపలికి రాగానే డాక్టర్ గారు డోనర్ దొరికారండి, ఇదిగో ఈ అమ్మాయి అని చెప్పగానే సరే రండి అంటూ లోపలికి తీసుకెళ్తారు జోష్ణని. ఇక దీపాన్ని చూస్తూ, ఒసే దీప, నేను నీ ప్రాణాలు తీయాలనుకున్నాను, కానీ ఈరోజు నేనే నీ ప్రాణాలు కాపాడుతున్నాను, ఎందుకో తెలుసా, ఈరోజు నీ ప్రాణంతో నువ్వు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఎందుకంటే నీ భర్త నా వాడు కాబోతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఇక బెడ్ ఎక్కుతుంది జోష్ణ అయితే. ఇక జోష్ణ బ్లడ్ని దీపక్ అయితే ఎక్కిస్తూ ఉంటారు. ఇంకొక పక్క దాసు అయితే ఎలాగైనా సరే కార్తీక్కి ఈ విషయం చెప్పాలంటూ ఇక హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. ఇక హాస్పిటల్ దగ్గర రాగానే కార్తీక్ దీపక్ ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దీపక్కి బాగానే ఉంది, జోష్ణ బ్లడ్ ఇస్తుంది అని చెప్పి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంటి దీప కోసం జోష్ణ బ్లడ్ ఇస్తుందా, జోష్ణ దీపని కాపాడాలనుకుంటుందా, అసలు జోష్నని దీపాన్ని చంపాలని నేను చంపించాలని చూస్తుందని నేను అనుకుంటున్నాను కార్తీక్ అని చెప్పి దాసు అయితే అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ షాక్ అవుతూ ఏంటి మావయ్య నువ్వు చూసినట్టు అలా చెప్తున్నావు ఏంటి అని చెప్పి దాసుతో అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును కార్తీక్, జోష్న మంచిది కాదు, తను చాలా నీచురాలు, దీపనే అసలైన దశరథ కూతురు, శివనారాయణ మనవరాలు. ఈ విషయం అందరికీ తెలుస్తుందని చెప్పి నాకు ఈ విషయం తెలుసని నా తల మీద కొట్టి నాకు మతి పోగొట్టింది. అందుకే ఇన్ని రోజులు ఈ విషయం ఎవరికీ చెప్పలేకపోయాను. ఇప్పటికైనా సరే అంతా నిజం చెప్పాల్సిందే, దశరథ కూతురు కన్న బిడ్డ దీప అంటూ ఇక చెప్తూ ఉంటాడు దాసు అయితే. నీకే తెలుసు మావయ్య ఇవన్నీ, అసలు ఇది నిజమని గ్యారంటీ ఏంటి అని చెప్పి కార్తీక్ అయితే అనడంతో ఇంకే తెలియకపోవడం ఏంటి కార్తీక్, ఇదంతా నాకు బాగా తెలుసు, మా అమ్మ ఉంది కదా పారిజాతం, అప్పుడు సుమిత్ర వదిన డెలివరీ అయినప్పుడు బిడ్డల్ని మార్చేసింది, ఆస్తి కోసం నా బిడ్డని తన దగ్గర పెట్టి తన బిడ్డని రోడ్డు పాలు చేసింది. ఆ టైంలోనే దీప వాళ్ళ అత్తయ్య తీసుకొచ్చి పెంచుకుంది. అప్పటి నుంచి దీప అనాథగా పెరిగింది. జ్యోత్స్న రాజభోగాలు అనిపిస్తూ అక్కడ పెరిగింది. ఈ విషయం తనకు తెలిసింది కాబట్టి ఆస్తి రాకుండా పోతుందని దీపని చంపని తనే చూస్తుంది అనిపిస్తుంది నాకు. ఈ విషయం వెంటనే నేను అన్నయ్యకి వదినకి చెప్పాలి అంటూ దాసు అయితే అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే మావయ్య మీరు అర్జెంటుగా వెళ్ళి అన్నయ్య మావయ్యకి అత్తయ్యకి ఈ విషయం చెప్పండి, నేను ఇక్కడ దీపాన్ని కాపాడుకుంటాను, జ్యోత్స్న హాస్పిటల్లో ఒకటే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అలాగే కార్తీక్ జాగ్రత్త, అసలే ఆ జ్యోత్స్న ఆవరిస్తే పేగులు లెక్కపెడుతుంది, తనకి ఏమాత్రం డౌట్ వచ్చినా చాలా ప్రమాదం అంటూ ఇక దాసు అయితే అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక హాస్పిటల్ లోపలికి జ్యోత్స్న అయితే లోపలికి వెళ్ళి బ్లడ్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ లోపలికి వెళ్ళి జ్యోత్స్న బ్లడ్ని చూసినా సరే సరే తనకి తెలియలేదు కదా జ్యోత్స్న, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్, ఇంతమందిని మోసం చేశావు నువ్వు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక్కడితో కట్ చేస్తే ఇక దాసు అయితే ఇంటికి వెళ్ళి నాన్న అన్నయ్య వదిన అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక పారిజాతం ఆ గొంతు విని ఇదేంటి దాసు గొంతులాగుందే అని చెప్పి బయటికైతే వస్తుంది. ఇక శివనారాయణ, దశరథ, సుమిత్ర కూడా బయటకైతే వస్తారు. ఏంటి ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య మీకు ఒక విషయం చెప్పాలన్నయ్య అని చెప్పాను కానీ ఇక పారిజాతంకి అర్థమైపోతుంది దాసుకి గతం గుర్తొచ్చినట్టుంది అని చెప్పి అనుకుంటూ, రే దాసు ఎలా ఉన్నావురా, నీ గతం గుర్తొచ్చేసిందా అని చెప్పి పారిజాతం దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. ఆగమ్మా నువ్వు అక్కడే ఉండు, నువ్వు ముందు నేను నీతో మాట్లాడాలనుకోవడం లేదు, ముందు నేను మాట్లాడాల్సింది అన్నయ్య వదినతో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దశరథ ఏంటి దాసు ఎందుకంత కంగారు పడుతున్నావు, ఏమైందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య వదిన మీకు ఒక విషయం చెప్పాలి, ఇది నిప్పులంటే నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. దీప ఎవరో కాదన్నయ్య, మీ పేగు తెంచుకు పుట్టిన బిడ్డ, మీ రక్తం, శివనారాయణ మామరాలు, మీ ఇంటి బిడ్డ, మీ కన్న కూతురు అంటూ ఇక నిజం చెప్పేసరికి పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదిగో మా అమ్మ ఉంది కదా పారిజాతం, మా అమ్మని చిన్నప్పుడు వదిన డెలివరీ అయిపోయాక జ్యోత్స్నని అంటే నా బిడ్డ జ్యోత్స్న, నా బిడ్డను తీసుకొచ్చి వదిన ఒడిలో పెట్టింది. వదిన బిడ్డను తీసుకెళ్ళి రోడ్డు మీద పడేసింది. ఆ బిడ్డే దీప, దీప ఇంటి వారసురాలు అంటూ ఇక ఒక్కసారిగా నిజం చెప్పేసరికి దశరథ సుమిత్ర అయితే షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు దాసు అని చెప్పి సుమిత్ర అంటూ ఉంటుంది. అవును వదిన, అవును, దీపయే ఇంటి బిడ్డ, ఈ ఇంటి వారసురాలు. నాన్న ఇప్పటికైనా సరే నిజం తెలుసుకోండి, దీప ఎవరు కాదు, ఈ ఇంటి వారసురాలు. కావాలంటే మీకు అలాగే అన్నయ్యకి దీపకి DNA test చేయించండి, అప్పుడు రుజువు అవుతుంది అని చెప్పి దాసు మొత్తం నిజం చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక శివనారాయణ పారిజాతం దగ్గరకు వచ్చి పారిజాతం చంపైతే పగలగొడతాడు. చెప్పు, ఇప్పటికైనా సరే నిజం చెప్పు, వాడు చెప్పేది నిజమా కాదా చెప్పవే అంటూ కోపంగా అడుగుతుంటాడు శివనారాయణ. ఇక పారిజాతం అయితే ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతూ ఉంటుంది. చెప్తావా చెప్పవా, లేదంటే నేను చంపేయమంటావంటూ గన్ తీసుకొని వస్తాడు శివనారాయణ. ఇక పారిజాతం, అవునండి, దీపాయే సుమిత్ర దశరథ నా కూతురు. చిన్నప్పుడు నేను జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర ఒడిలో పెట్టాను, ఎందుకంటే ఆస్తి వస్తుందని ఆస్తి కోసం పెట్టాను. ఈ విషయం జ్యోత్స్న కూడా తెలుసండి, నన్ను క్షమించండి, ఆస్తి కోసం ఇలా చేశానంటూ ఇక పారిజాతం శివనారాయణ కాలు మీద అయితే పడిపోతుంది. చీ నీచురాలా, నిన్ను నమ్మి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చింది చూడు, అప్పటి నుంచి నా కుటుంబానికి అరిష్టం పట్టింది. ఇప్పుడేమో నువ్వు ఇలా ఉన్నావు, ఆ జ్యోత్స్న అలా ఉంది. నాకు నా మామరాలు కష్టాలు ఎన్నో కష్టాలు పడింది, ఇప్పుడు కూడా చావు బ్రతుకుల మధ్య ఉంది. సొంత తల్లి రక్తం ఇవ్వడానికి ఈరోజు అసహించుకున్నట్టు చేసింది ఈ జ్యోత్స్న. రాణి దానిపైన చెప్తాను, నీకు తర్వాత చెప్తాను. అమ్మ సుమిత్ర హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా అంటూ అనడంతో ఇక దశరథ అలాగే సుమిత్ర శివనారాయణ అందరూ కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇక పారిజాతం అయితే అయ్యో జ్యోత్స్న దొరికిపోయావే, ఇప్పుడు ఏం చేద్దాం, అనవసరంగా ఈ దాసుగడికి మొత్తం గతం గుర్తొచ్చింది, లేకపోయింటే ఆస్తి కూడా వచ్చాక గుర్తొచ్చినా బాగుండేది. ఛా, ఇన్ని రోజులు నేను ఇన్ని సంవత్సరాలు నేను పడ్డ కష్టమంతా పోయిందంటూ పారిజాతం బాధపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర బాధపడుతూ హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటుంది. హాస్పిటల్లో దీపం చూస్తూ, దీప నేను నిన్ను గుర్తించలేకపోయాను, నాకు అన్న బిడ్డమైనా సరే నిన్ను నేను పసిగట్టలేకపోయాను, నేను నిజంగా తల్లినే కాదంటూ సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కార్తీక్ అయితే వస్తాడు. ఏంటత్తా రక్తం ఇవ్వనని చెప్పి మళ్ళీ వచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ బాధపడుతూ ఉంటారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, ఆ తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.